మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో మెపా ఆధ్వర్యంలో ముదిరాజులకు భారీ ప్రదర్శన నిర్వహించారు. రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం దేవేందర్ ముదిరాజ్ మాట్లాడుతూ ప్రస్తుత తెలంగాణలో అరవై లక్షల మంది ముదిరాజులున్నారని, వారి సంఖ్యను అనుగుణంగా రిజర్వేషన్లో వాటాను కూడా పెంచాలని కోరారు. వెంటనే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ముదిరాజుల కుల గణన చేపట్టాలని కోరారు.
సాదుకుంటామనే ఉద్దేశంతో మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి మా మహబూబాబాద్ జిల్లా కమిటీ తరఫున మేమందరము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నినాదాన్ని త్వరలో రానున్న కాలంలో అన్ని జిల్లా కేంద్రాలలో మీ యొక్క ఈ కార్యక్రమాన్ని చేపడతాము అని తెలియజేసుకుంటూ మరొకసారి మీకు విన్నవిస్తూ జై ముదిరాజ్, జై మెపా, ముదిరాజ్ ఐక్యత, మెపా ఐక్యత, జై ముదిరాజ్. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము వేడుకుంటున్నాము. ఒక మెపా తరఫున మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు వేడుకుంటున్నామంటే ఉద్యోగంగా ఉంటేనే ఆర్థికంగా ఎదుగుతాం కాబట్టి మాకు ఆ రిజర్వేషన్ ఫలాలు కంపల్సరీగా కావాలని, ఆ జీవో పదిహేనును అమలు పరచాలని ఈ ఇటీవల కాలంలో మీరు మరొకసారి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించుకునేది ఏంటంటే మా రాష్ట్ర జనాభాలో ఎక్కువ శాతం ఉన్నటువంటి అరవై.